ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
కాకపోతే నా కళ కళ మీద ఉన్న మక్కువ, కళాకారులకి నా యందుని గౌరవం, అభిమానం, వాటిని నేను వదులుకోలేకపోతాను సార్.
ఆ, ఆ, ఆ,
ఈ వయసులో కూడా విజయనగరం వచ్చి నేను ప్రాక్టీస్ ఇస్తున్నాను వారానికి మూడు రోజులు.
ఆ. తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి విజయనగరంలో పేరు పొందినటువంటి మరొక Harmonist, సంగీత దర్శకులు మనకు ఈరోజు మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా కళాభిషేకం చేయడానికి సహకరిస్తున్నారు. మరి వారి చేత ఈరోజు మన శతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతోమంది కళాకారుల యొక్క అనుభవాలు, వారి యొక్క కష్టాలు, వారి యొక్క కళా జీవితాన్ని మీరు కూడా తెలుసుకొని రాబోయే తరానికి మన కళారంగం యొక్క గొప్పతనం గురించి తెలియజేసేటటువంటి ఒక అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు నిజంగా రుణపడి ఉంటాం. మరి ఈరోజు విజయనగరంలో balivada prasad గారు, చాలామంది అతిరథ మహారథులందరికీ కూడా సంగీత సహకారం ఇచ్చినటువంటి మహానుభావుడు, వారు మన ముందున్నారు. వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సార్ సార్ నమస్కారం.
సార్ నమస్కారం అండి.
మరి మీ గురించి మన ప్రేక్షకులు తెలియజేయండి.
సార్ నా పేరు balivada prasad అండి. మా నాన్నగారి పేరు అప్పల సూర్యనారాయణ, మా అమ్మగారు వెంకటరమణమ్మ.
మీ సొంత ఊరు?
నా మా సొంత ఊరు నెల్లిమర్ల సార్.
ఓకే. మరి ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం.
అలాగే సార్, తప్పకుండా. శుక్లాంబరధరం శశి గజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సంతోషం సార్. మరి మీరు ఈ కళారంగంలోకి ఎట్లా వచ్చినారు? వంశపారంపర్యంగా ఏమన్నా కళాకారులు ఉన్నారా మీ కుటుంబంలో? లేదా ఈ కళారంగంను ఎంచుకోవడానికి కారణాలేంటి? ఎలా మీరు ప్రేరణ పొందారు?
మా నాన్నగారు నటులు సార్.
ఆ,
విశ్వ హరిశ్చంద్రుల విశ్వామిత్రుడు, కురుక్షేత్రంలో ధర్మరాజు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు చిన్నప్పటి నుంచి హార్మోనియం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి.
ఉమ్, ఉమ్,
నాటకాలు చూడడానికి వెళ్ళినా హార్మోనియం వైపు చూసేవాడిని, యాక్టర్ల వైపు నేను చూసేవాడిని కాదు.
ఉమ్, ఉమ్. ఆహా, ఆహా.
నేను డెబ్బై తొమ్మిదిలో డిగ్రీ చేశాను సార్, బీకామ్ చేశాను.
ఓకే, గ్రాడ్యుయేట్.
తర్వాత బీ బీఈడి కూడా వచ్చింది. ఆ సంవత్సరమే బీకామ్ వాళ్ళకి ఇచ్చాడు, దానికి కూడా వెళ్ళలేదు నేను.
ఉమ్, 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 ఉమ్,
ఎనభైలో ఇది నేర్చుకోవడానికి ప్రయత్నించాను సార్.
ఉమ్, ఉమ్. ఓకే.
మా గురువు గారు వల్లూరు పంచాయతీ రామనాయుడు గారు మొదటి గురువు గారు.
ఆ, ఆ,
రెండవ గురువు గారు నాలబంద సత్యనారాయణ గారు విజయనగరంలో ఉండేవారు, ఆయన చనిపోయారండి.
ఓకే. ఆ,
మూడవ గురువు గారు నెల్లూరు శ్యామలరావు గారు అండి.
ఉమ్, ఉమ్,
ఆయన దగ్గర చాలా కొద్ది కాలం నేర్చుకొని మరి నాకు అదృష్టం దక్కలేదు, ఆయన చనిపోయారు.
ఉమ్, ఉమ్,
నేను ఎనభైలో నేర్చుకున్నాను సార్, మొట్టమొదటిగా స్టార్ట్ చేశాను.
ఉమ్,
ఎనభై రెండు వినాయక చవితి నుంచి ప్రోగ్రామ్స్ ఇస్తాను సార్.
ఉమ్, ఉమ్.
నాకు ఎనలేని మక్కువ అండి హార్మోనియం వాయించడం అంటే.
ఆ, ఆ, ఇంతవరకు ఎన్ని ప్రదర్శనలకు మీరు సంగీతం అందించున్నారు?
ఇంచుమించు పదిహేను వందల ప్రోగ్రామ్స్ ఉంటాయి సార్.
పదిహేను వందల ప్రోగ్రాంలు. మీరు ఎక్కువగా ఆ, కళాకారులకి, పేరు మోసినటువంటి కళాకారులకి సంగీత సహకారం ఇచ్చినారని మాకు తెలుసు.
సార్ లోలుగాచారి గారికి ఒక మూడు నాటకాలకు వాయించాను సార్.
ఆ వారి పేర్లు చెప్తారా సార్? ఆ, ఆ,
తర్వాత వెంకటరావు గుప్తా గారికి కొన్ని నాటకాలకు వాయించాను.
ఆ, ఓకే.
తర్వాత జీపీ రాజు గారికి ఒక ఐదు సంవత్సరాలు వాయించాను సార్.
ఆహా.
తర్వాత బూరెల రామకృష్ణ ఆయనతో కొన్ని నాటకాలు వాయించాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే ఇండివిజువల్గా ఉన్నాను సార్, పర్మనెంట్గా ఎవరితో లేను.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు పిలిస్తే వాళ్ళతో వెళ్ళడమే.
ఎవరు పిలిస్తే వారు. ఇప్పుడు ప్రజెంట్ రే రన్నింగ్లో ఉన్నటువంటి వారికి ఎవరెవరికి వాయిస్తున్నారు?
ఇప్పుడు రన్నింగ్ అంటే బూరెల రామకృష్ణ, మామూలు యాక్టర్లు మా వాళ్ళు అందరూ ఉన్నారు సార్.
ఉమ్,
పద్మనాభ సత్యనారాయణ గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే వాళ్ళు ఎవరు పిలిస్తే వాళ్ళతో వెళ్ళిపోవడం
ఉమ్, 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 ఉమ్. చాలా సంతోషం సార్. మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పద్యాన్ని.
సార్. అలాగే సార్.
ఆ.
దేవి, కష్టములెట్లునను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి చూడు. ఈ వారణాసి భక్త యోగ పదన్యాసి వారణాసి, భవదురిత క్షేత్రవఖరాసి వారణాసి, స్వర్ణదీ తట సంభాసి వారణాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి.
చాలా సంతోషం సార్. మరి మీరు సుదీర్ఘమైనటువంటి ఈ రంగస్థల ప్రయాణంలో మీరు గమనించినటువంటి లోటుపాట్లు ఏంటి? మన కళారంగము ఎందుకు అప్పుడు పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
సార్ కళారంగం అంటే మొదట్లో బాగా ట్రైనింగ్ అయ్యేవారు సార్.
ఆ,
గురువు అంటే భక్తి అభిమానం అన్నీ ఉండేవి.
ఆ, ఆ,
ఇప్పుడు అవి లేవు సార్. నైంటీ పర్సెంట్ ఎవరికి లేవు సార్.
ఆ,
మేము వంద రూపాయలు ఇస్తాను, గురువు అంటే వాయించిపోతాడు అంతవరకు.
ఆ, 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 ఆ.
ఈ మనలో ఈ లోటు ఉంది చెప్పామనుకోండి సార్, మరుసటి రోజు మరి కనపడ్డా
ఉమ్. ఆ, ఆ, ఆ. సో చెప్పకుండా మన పని మనం చేయించుకుంటూ పోవడం చేయడం.
రెండు సార్లు మూడు సార్లు చెప్తాం సార్.
ఆ, ఆ.
అంతకన్నా మరి చెప్పే చెప్పడం కూడా వేస్ట్.
ఆ, ఆ.
ఇప్పుడు తప్పు పాడుతున్నాడు అనుకోండి, అబ్బాయి నువ్వు తప్పు పాడుతున్నావు అనుకోండి, వాడు మరుసటి రోజు కనబడ్డాని మానేస్తాడు.
ఆ, ఆ. ఆ.
ఏదంటే కొన్ని వచ్చినా సరే మనం కొన్నిసార్లు చెప్తున్నా వాడు రెక్టిఫై చేయ చేసుకోడు.
ఆ. ఆ, ఆ.
చేసుకున్నాడు మనకి చెప్పడం వేస్ట్
అవునవునవును. ఓకే.
సార్.
ఆ, సంతోషం సార్. మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను వాయించండి, వాయించండి, వాయించండి.
సార్ అలాగే సార్, తప్పకుండా.
చాలా సంతోషం సార్, చక్కని పాటని మన ప్రేక్షకుల కోసం వినిపించారు. మీరు పెద్దలైనా మీరు చేతులు కట్టుకునేటువంటి ఆ వినయం ఉంది చూడండి, అది చాలా గొప్పది, అందరికీ రాదు. నేను చాలా గొప్ప Harmonist అనే ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది. మరి ఇంత వయసులో మరి మీరు చేతులు కట్టుకునేటటువంటి సంస్కారం ఉంది చూడండి, దానికి నిజంగా మా కళాభివందనాలు సార్, నమస్కారాలు. మరి మీకు ఈ కళారంగంలో మీకు సహకరించినటువంటి సన్నిహితులు కావచ్చు, మీ కుటుంబం యొక్క సహకారం కావచ్చు, మాకు కొంచెం తెలియజేస్తారా?
మా నాన్నగారు నటులు కాబట్టి మొదటి నుంచి నాకు సహకరించారు సార్. మా అమ్మగారు కూడా అంతే, ఎప్పుడు కూడా నాకు అడ్డు చెప్పలేదు, అడ్డు చెప్పలేదు. తర్వాత మా మిస్సెస్ కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మా అబ్బాయి కూడా ఓఎన్జీసీ ఇంజనీర్గా చేస్తున్నాడు. వాళ్ళు ఏంటంటే ఇది వయసు అయిపోయింది కదా ఇంకెందుకు అనేసి వాళ్ళు ఆపేయమంటున్నారు. కాకపోతే నాకు కళ కళ మీద ఉన్న మక్కువ, కళాకారులకి నా యందుని గౌరవం, అభిమానం, వాటిని నేను వదులుకోలేకపోతాను సార్. ఈ వయసులో కూడా విజయనగరం వచ్చి నేను ప్రాక్టీస్ ఇస్తున్నాను. వారానికి మూడు రోజులు, వారానికి మూడు రోజులు గుర్రలు వెళ్తాను, ప్రాక్టీస్ ఇస్తాను సార్.
ఓకే, ఓ
కళాకారులందరూ అభిమానమే నాకు అదే సార్ తోడ్పాటు సార్.
చాలా గ్రేట్ సార్. మీరు
నా కుటుంబం కూడా ఎవరు కూడా నాకు ఇబ్బంది పెట్టలేదు సార్ ఎప్పుడు కూడా.
ఎంతమందిని తయారు చేసినారు సార్ మీరు?
చాలా హార్మోనిస్టులుగా ఎవరు తయారవ్వలేదు సార్.
హార్మోనిస్టులుగా ఏమైనా తయారు చేశారా?
ఎవరు వచ్చినా ఒక రెండు రోజులు రావడం, అక్కడి నుంచి కనపడకుండా పోవడం.
ఆహా, కళ మామూలుగా నటులుగా ఎంతమందిని తయారు చేసినారు సార్?
అదే నటులైతే తయారయ్యారు సార్ చాలామంది, చాలామంది తయారయ్యారు సార్. ఏడు చెప్తాం, బ్లడ్ బ్యాంక్ రామకృష్ణ గారు ఉన్నారు, ఆయన మంచి నటుడు, అదే తయారవుతుంటారు సార్.
మరి మీరు ఈ ఇన్నేళ్ల ప్రయాణంలో మిమ్మల్ని మంచి Harmonist అని చెప్పి బాగా ప్రశంసించినటువంటి స్టేజ్ కానీ, ఆ ఊరు కానీ, లేదా ఆ ప్రదేశం కానీ ఏదైనా ఉందంటారా? ప్రేక్షకుల యొక్క సహకారం చేత.
అవుతుంటే సార్ నాకు నాకు గుర్తుండదు సార్. నటుడు కళాకారుడు అనేవాడికి ప్రశంసలు వస్తాయి, తిట్లు వస్తాయి,
అవునవును అవును వస్తాయి.
అవన్నీ ఏడు గుర్తుంచుకున్నా సార్.
మర్చిపోనేటువంటి అనుభూతి ఈ కళారంగంలోకి వచ్చినందుకు, ఇంతకంటే ఆనందం ఏముందిరా అనేటువంటి సందర్భం ఏదైనా ఉందా?
అంటే కొన్ని నాటకాలు బాగానే వచ్చాయి సార్, ప్రజలు అందరి చేత గౌరవం, గుర్తింపు అన్నీ వచ్చాయి. తర్వాత బొత్స సత్యనారాయణ గారు, మా పొడుకొండ అప్పలనాయుడు గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళ చేత రెండు వేల పదకొండు సన్మానం కూడా జరిగింది.
ఓకే, సంతోషం.
కాదు కొన్ని సన్మానాలు జరిగాయి అనుకోండి. అదే
చాలా ఆనందం వేస్తుంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. నిజంగా ఇంతటి వినయ విధేయతలు చాలా తక్కువ మందిలో ఉంటాయి.
సార్
మరి మా కోసం ఇంకొక పద్యాన్ని.
పాడలేదు సార్, వాయిస్ సహకరించదు.
పాడలేరా సార్? పాటను వాయించండి సార్.
నమో వెంకటేశ్వర వాయిస్.
నమో వెంకటేశన. ఇంతవరకు కూడా అట్లాంటిదే ఒక వేరేది ఏమైనా?
అదే అది పాడలేదు, అదే వెంకటేశ్వరుడు.
చాలా సంతోషం సార్, చక్కని వాయిద్యము. మీరు ఇన్నేళ్లుగా చేసినటువంటి ఈ కళాసేవకు మేము ముగ్ధులయ్యి మీకు మా Tene Telugu cultural charitable trust ద్వారా మీకు చిన్న సన్మాన పత్రం ఇస్తాం సార్.
సంవత్సరం సార్.
సార్ మరి ఈ సన్మాన పత్రాలని సృష్టించినటువంటి సృష్టికర్త, సృష్టి బ్రహ్మ మన సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుచున్నాం. వారి చేతుల మీదుగా రండి సార్. సార్ మీరు రండి సార్. చాలా సంతోషం సార్. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మీకు ఆ దేవదేవుడు మంచి ఆరోగ్యాన్ని, ఆ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఉన్నంత వరకు కూడా ఎంతోమంది కళాకారులను తయారు చేసేటటువంటి శక్తిని, ఆ ఓపికని దేవుడు మీకు ప్రసాదించాలని నేను కోరుకుంటూ ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ముగిస్తాం sir.
Thank you sir.
Thank you.